పేపర్స్ ఏడున్నాయి?
చెప్పేసామంట. శ్రీ శివాయ గురువే నమః. మన బాలయోగేశ్వర్ భగవాన్ గారు జరిగిన ఒక అద్భుతమైన విషయం అంటే, నేను చెప్పాను కదా, మళ్ళీ ఎపిసోడ్ మీకు చెబుతాను ఆ మంత్రగాడి గురించి, దానికి నేను చెప్తున్నాను. ఏమిటంటే, మహిమాగడిలో మహిమాగడికి ఒక ఆవిడ వచ్చింది, భగవాన్ గారి దగ్గరికి వచ్చింది. వచ్చి, భగవాన్ మీరు చాలా గొప్పవారని, చాలామందికి మిమ్మల్ని ఆశ్రయించినందుకు మీరు అందరికీ చాలా మేలు చేశారని, అందరి కోరికలు నెరవేరినాయని, మీ మహత్యం ఇది, నేను మీ కోసం వచ్చాను అని చెప్పి ఆవిడ ఎంతో దీనంగా, ఎంతో బాధగా, ఎంతో భక్తితో ఆయనతో మాట్లాడుతూ ఉంటుంది. అంటే భగవాన్ ఆయన ఆవిడ వంక ఒక్కసారి అలా చూసి, ఏమిటి నీ వచ్చిన సమస్య అన్నట్టుగా చూస్తారు. అప్పుడు ఆయన అంటారు, కొంచెంసేపు ఆగి, అమ్మ నువ్వు ఏ ఊరు నుంచి వచ్చావు అని అడుగుతారు. అడిగితే ఆవిడ చెప్తుందనమాట, ఫలానా ఊరు నుంచి వచ్చాను అని చెప్తుంది. అంటే మీ ఊరిలో ఒక మహిమాన్వితుడైన అతను ఉన్నాడు కదా, ఒక మహాత్ముడు, అతను ఎలా ఉన్నారు ఏమిటి అన్నట్లుగా అడుగుతారు. అడిగేటప్పటికీ ఆవిడ అంటుంది, భగవాన్ ఆయన కోడల్ని నేను, ఆయన నాకు మామగారు అవుతారు అని చెప్పి చెబుతుంది. చెప్పి నాకు పెళ్ళయ్యి పదకొండు సంవత్స సంవత్సరాల పైన భగవాన్ చాలా సంవత్సరాలు అయింది, నాకు ఒక కుమారుని మీరు ప్రసాదించాలి అని ఇలా ఆవిడ ఒడిబట్టి దీనంగా భగవాన్ని అడుగుతుంది. అంటే భగవాను చూస్తారు. చూసిన తర్వాత కొంతసేపటికి ఆ అమ్మాయి అంటుంది, భగవాన్ మా ఊరిలో ఉన్న మంత్రగాడి గురించి చెప్తున్నాను, మీరు దయతో నా మాట వినండి, ఆయన ఎవరో కాదు, ఆయన మా మామగారేను అని ఎంతో స్వచ్ఛమైన మనసుతో ఆ అమ్మాయి ఉన్నది ఉన్నట్లు చెబుతుంది. చెప్పి అప్పుడు అంటుందన్నమాట, భగవాన్ ఒక అమావాస్య నాడు ఆయన తాంత్రిక విద్యలు కూడా చేస్తారు గనక చెయ్యాలన్న ఉద్దేశంతో ఆయన బయలుదేరుతారు. అన్నీ పూజ సామాగ్రులన్నీ తయారు చేసుకొని భోజనం చేసి వెళ్దామని తయారై కూర్చుంటారు. కూర్చుంటే నేను భోజనం వడ్డించబోతూ ఉండంగా ఆయనకి ఒక దగ్గు ధర బాగా వస్తుంది. వచ్చి ఆ దగ్గుతో పాటు ఆయన బ్లడ్ కక్కుంటాడు ఒక గంట సేపు అనమాట. కక్కుని గిరగిల్లాడి ఆయన కాస్త ప్రాణం వదిలే సమయంలో నాతో అంటారు, నేను ఎక్కడికి పోలేదు, నేను మళ్ళీ పుడతాను అని చెప్పేసి ఆయన నేను మళ్ళీ పుడతాను, పదకొండు సంవత్సరాల తర్వాత నేను మళ్ళీ పుడతాను, మన ఇంట్లోనే పుడతాను అని చెప్పి ఆ కోడలికి ప్రాణం విడుస్తాడు. మహానుభావ, ఇది జరిగిన విషయం అని చెప్పి ఆ అమ్మాయి భగవాన్కి చెప్పుకుంటుంది. అప్పుడు భగవాన్ అంటారు, అమ్మ పదకొండు సంవత్సరాల దాకా అక్కర్లేదు, రెండు సంవత్సరాలకే నీ కడుపు పండి నీకు కొడుకు పుడతాడు అని భగవాన్కి భగవాను ఆమెతో చెప్తాడు. ఆవిడ కొంచెం భయం వేస్తుంది, అంత మంత్రగాడైనా ఆ మామగారు నా కడుపున పుట్టడం ఏమిటి అని అనుకుంటుంది మనసులో. ఇది భగవాన్కి ఎలా తెలుస్తుందో, భగవాన్ కదా, భగవాన్కి తెలియదా ఏమిటి? ఆయన అంటారు, అమ్మ నీకు ప్రహ్లాదుడు హిరణ్యకశిపుడుకి ప్రహ్లాదుడు జన్మించినట్టుగా నీకు చక్కగా ఓ మంచి మహాత్ముడే పుడతాడు నీ కడుపున అని చెప్పేసి చెప్తాడు. ఆ ఆ పిల్లవాడు ఎవరో కాదు, మీ మామగారే పుడతారు. ఇంకా రెండు సంవత్సరాలకి, పదకొండు సంవత్సరాల దాకా ఆగక్కర్లేదు, రెండు సంవత్సరాలకే పుడతాడు మీ నీకు కొడుకు, మీ మామగారే పుడతాడు. కానీ అతను మటుకు మంచి మహాత్ముడుగానే పుడతాడు అని చెప్పేటప్పటికీ ఆవిడ చాలా ఆనందిస్తుంది అనమాట. ఆనందించి భగవానికి ఎన్నో కృతజ్ఞతలు చెప్పుకొని ఆనందంగా వెళ్తుందన్నమాట. ఆ పిల్లవాడిని పుట్టిన తర్వాత ఆ పిల్లవాడు ఎంతో సౌమ్యంగా ఎంతో చక్కగా ఎదుగుతూ ఉంటాడు. అప్పుడు అనుకుంటుంది, భగవాన్ చెప్పిన మాటలు నిజమైనవి అని చెప్పేసి ఆవిడ చాలా సంతోషంగా ఆ పిల్లవాడిని తీసుకొని మళ్ళీ ఆవిడ మహిమాఘాట్కి వచ్చి భగవానికి ఆ పిల్లవాడిని చూపించి ఆశీర్వచనములు తీసుకొని ఎంతో ఆనందంగా కళ్ళ వెంబడి ఆవిడికి అమృతధారలు కురుస్తున్నట్టు ఆనంద బాష్పాలతో ఆయనకి శరణాగతి అయ్యి ఆయన కాళ్ళ మీద పడి నా పా నమస్కారాలు తీసుకొని ఆశీర్వచనములు తీసుకొని ఆవిడ చాలా సంతోషంగా వెళ్తుందన్నమాట. అయితేను బ ఇది నిజంగా సత్యమైన మాట. ఆ ఇప్పటికీను ఆ ఊళ్ళో వాళ్ళందరికీ ఈ సంగతి తెలుసు, ఆవిడ తెలుసు, అందరూ తెలుసు అన్నమాట. ఇలాంటి అద్భుతమైన విషయం ఎవరు చేస్తారు ఈ యుగంలో? మనకి భగవాన్ గారు ఇంతటి మహత్యం చేసి చూపించారు అంటే ఆయన భగవానే కదా, నిజంగా ఈశ్వరుడే కదా. అంత ఈశ్వరుడు ఆ భగవాన్ మన పక్కనుంటే మనకి లోటేమిటి? అందుకని మనం అందరం బాలయోగీశ్వర భగవాన్ గారికి జన్మ జన్మల రుణంతో ఆయన సేవ చేసుకుంటూ ఆయన ఆజ్ఞను పాటిస్తూ మనం అందరం ఉందామా? జై పరశుకు శిఖర క్షేత్ర బాలయోగీశ్వర భగవానికి జై. హరహర మహాదేవ. TADEPALLI VIJAYA BHRAMARAMBA. యోగీశ్వర భగవాన్ గారు వాళ్ళ కోడలికి పదకొండు సంవత్సరాలకి పుడతానని వాళ్ళ మామగారు చెప్తే, కాదమ్మా నీకు రెండు సంవత్సరాలకే పుడతాను అని బాలయోగీశ్వర భగవాన్ గారు ఆమెకు పిల్లవాడిని ప్రసాదించారు. ఆ పిల్లవాడు కూడా చక్కగా మంచి బుద్ధిమంతుడు, మహనీయుడు, మంచి భక్తుడు అయ్యే కొడుకునే ప్రసాదించారు భగవాన్ గారు అన్నమాట. నిజంగా ఇంత ఇది ఎంత అత్యద్భుతమైన విషయం, ఇది ఎవరికైనా సాధ్యపడుతుందా అంటే మన భగవాన్ గారు సాక్షాత్తు భగవాన్ గనక, ఆ శివ స్వరూపమైన ఆయన గనక నిజంగా ఆయన చెప్పి చెప్పినట్లు ఎలా జరుగుతుందో మన కళ్ళ ముందరే మనం చూస్తున్నాం కదా. ఇప్పటికీ ఆ ఊళ్ళో ఆవిడ ఉన్నారు, ఆ చక్కగా పిల్లవాడు పెరుగుతున్నాడు, మరేమో ఆ చూసిన వాళ్ళందరూ కూడా ఉన్నారు. ఇది చాలా అత్యద్భుతమైన సంఘటన. నిజంగా మనం ఎంతో ఎంతో సంతోషించాలి ఇలాంటి మహానుభావుడు మనతో పాటు నడుస్తున్నందుకు, మనం ఆయనతో పాటు ఉన్నందుకు, ఆయన ఆయన మనకి ఆశీర్వచనాలు పుష్కలంగా మనని ఆశీర్వదిస్తున్నందుకు మనం ఎంతో అదృష్టవంతులం కాదా? అందుకని మనమందరం శరణాగతంగా ఆయనకి నమస్కారాలు చేసుకుంటూ ఎంతో ఎంతో భక్తిభావంతో మరొక్కసారి నాకు ఈ విషయం చెప్పాలనిపించి నాకు తనివి తీరక మళ్ళీ మళ్ళీ చెప్పాలని చెప్పానన్నమాట. భక్తులందరూ దీన్ని ఆలకించి ఈ అమృతమైన విషయాలను మన మనసులో ఉంచుకొని భక్తితో ఉందాము. హరహర మహాదేవ. TADEPALLI VIJAYA BHRAMARAMBA.